మనిషికి ఎదుటి మనిషిపై ఎప్పుడైనా ఇష్టం కలగవచ్చు. కొంతమంది దాన్ని బయటకు చెప్పగలరు, మరికొందరు రహస్యంగా ఉంచుకుంటారు. మనస్తత్వశాస్త్రం ప్రకారం వ్యక్తుల ప్రవర్తన, వారి శరీర భాషను బట్టి ఎదుటివారిని ఇష్టపడుతున్నారో లేదో అంచనా వేయవచ్చు. ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడుతున్నారో లేదో తెలుసుకోవాలంటే వారిలో ఈ లక్షణాలు కనిపిస్తున్నాయేమో గమనించండి. ఎవరైనా మిమ్మల్ని తరచుగా చూడడం, మిమ్మల్ని గమనించడం చేస్తూ ఉంటే వారు మీపై ఇష్టాన్ని కలిగి ఉన్నారని, మీ వైపు ఆకర్షితులయ్యారని అర్థం. మిమ్మల్ని చూశాక వెంటనే మీరు గమనించక ముందే చూపు తిప్పుకోవడం, పదే పదే మిమ్మల్ని చూడడం వంటివి వారు ఇష్టపడుతున్నారని చెప్పే ముఖ్యమైన సంకేతాలు. అలాగే మీతో మాట్లాడటానికి సిగ్గుపడుతున్నారని కూడా అర్థం చేసుకోవాలి. మీతో సంభాషణ ప్రారంభించడానికి వారు ప్రయత్నిస్తున్నారని తెలుసుకోండి. ఎవరైనా మీపై ఇష్టాన్ని కలిగి ఉన్నారో లేదో తెలుసుకోవడం కోసం వారి బాడీ లాంగ్వేజ్ని గమనించండి. మిమ్మల్ని చూసి నవ్వడం, మీతో మాట్లాడుతున్నప్పుడు కాస్త వినయంగా వంగి మాట్లాడడం వంటివి చేస్తే వారు మిమ్మల్ని విపరీతంగా గౌరవిస్తున్నారని, ఇష్టపడుతున్నారని అర్థం. ఎవరైనా మీతో అతిగా మాట్లాడుతున్నా, మీ చుట్టూ తిరుగుతున్నా వారు చాలా ఆందోళనగా కనిపిస్తారు. మీకు సంబంధించిన విషయాలు తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. మీ కంటికి కనిపించేలాగే ఉండేందుకు ఇష్టపడతారు. ఈ లక్షణాలు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారని చెప్పడమే. మీతో మాట్లాడేందుకు అవకాశాలను వెతుక్కుంటారు. అవసరం లేకపోయినా వచ్చి మాట కలుపుతూ ఉంటారు. అధిక శ్రద్ధను చూపిస్తారు. మిమ్మల్ని ఆకట్టుకోవడానికి పిచ్చిజోకులు వేస్తూ ఉంటారు. మీతో సంభాషణ ప్రారంభించడానికి లేదా కొనసాగించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వారికి మీపై అదనపు ఇష్టముందని సూచించేవే. మీరు ఇతరులతో అతిగా మాట్లాడినా, చనువుగా ప్రవర్తించినా వారు చాలా అసూయ పొందుతారు. మీరు వేరే వ్యక్తులను వారి ఎదుట అభినందించినా కూడా భరించలేరు. ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మీపై వారికున్న ఇష్టానికి సంకేతాలే.